హలో అండి, అందరికీ నమస్తే అండి. Welcome back. ఇక ఈరోజు మంచి ఎంతో టేస్ట్గా ఉండే చికెన్ గోంగూర ఫ్రై అయితే చేశానండి. అస్సలు టేస్ట్ ఉందండి, వేరే లెవెల్గా ఉందనమాట. ఇది మీరు ఫుల్ రెసిపీ చూడాలి, తెలుసుకోవాలి, వండాలి అని అనుకుంటున్నారా? ఇదిగోండి, మీకు నేను కర్రీ కూడా చూపిస్తాను. అస్సలు మామూలుగా లేదండి. ఇదిగోండి, చికెన్ గోంగూర ఫ్రై అయితే చేశాను అనమాట. అస్సలు ఇదిగోండి, దగ్గరగా చూపిస్తాను చూడండి ఒకసారి. ఇదిగోండి, టేస్ట్ అయితే వేరే లెవెల్ ఉందండి. అసలు ఎంత అద్భుతంగా ఉందంటే అంత అద్భుతంగా ఉందనమాట. ఈ ఫుల్ వీడియోని మీరు కూడా చూసేసి తప్పకుండా మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటని తప్పకుండా కమెంట్ అయితే చేయండి. మర్చిపోవద్దండి, చికెన్ గోంగూర ఫ్రై, ఓకేనా? అస్సలు ఉల్లిపాయ కాంబినేషన్లో తింటంటే ఉందండి, అబ్బా అదరహం అనమాట. ఓకేనా? బాయ్ బాయ్. తప్పకుండా ట్రై చేయండి, కమెంట్ చేయండి. Bye bye.